దయించి నాలుగేడు పాటు పోరాడితే వదిలేస్తే కాదు ఓటర్లుగా ఉంటే వాడు ఖచ్చితంగా వచ్చే విధంగా ఉన్నారు వాడే చెప్తా ఉన్నారు కొందరు నన్ను మాట్లాడించేదేనా వాళ్ళు మనం మాట్లాడించి మన వైపు తిప్పుకునే విధంగా కూడా సహకరించి పార్టీ

అదేవిధంగా వేదికపైనన్న అన్ని స్థలాల పార్టీ అధ్యక్షులు జనసేన పార్టీ సోదరులు అదేవిధంగా యూనిట్ క్లస్టరు ముఖ్యమైన నాయకులు అన్ని మండలాలకు సంబంధించి పత్రికా విలేకరులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ చూస్తున్న ఎన్నికల సమయం ఆసనమైంది ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో రకరకాల కారణాలతో మనం ఆ రోజు ఓటింగ్ చెందడం జరిగింది కారణాలు ఏమైనా కావచ్చు ఆ రోజు ఒక ఛాన్సా ఇంకోట ఇంకోట కూడా రకరకాల కారణాలతో దాదాపు ముప్పై రెండు వేల ఓట్లతో ఆ రోజు మనం ఓటింగ్ జరిగింది రెండు వేల ఇరవై నాలుగులో అమరావతి గెలుపుని ఎవరు అయితే అడ్డుకోలేరు ఆ గెలుపు కూడా ఎలా ఉండాలంటే ముప్పై రెండు వేలు దాటి ఉంటే నా గెలుపునేది మా అభిప్రాయం దాన్ని మనం ఏం చేసుకోవాలా ఏ విధంగా పోవాలా ఏ విధంగా పోతే మనం ఆ గోల్ని రీచ్ అయినాము అనే దాని కూడా ఇక్కడ ఉన్న ముఖ్యమైన నాయకులు అయితే వచ్చినారు కాబట్టి క్షేత్రస్థాయిలో ఉన్న ఏదైతే ఉందో ఆ రాజకీయాలు కూడా మీకు బాగా తెలుసు దానికి ఏ విధంగా మనం ఫుల్ఫిల్ చేసుకోకపోతే మనం ఆ బోర్ రీచ్ చేద్దాం అనేది కూడా ఒకసారి దాని మీద మీరు దృష్టి పెట్టాలి ఇక అన్ని విషయాల్లో కూడా వాళ్ళకి తగ్గైతే లేదు చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం కూర్చుంటారు ప్రజాకరం అనేటువంటి కార్యక్రమం ఇది మొట్టమొదట రాష్ట్రంలో మన నియోజకవర్గం నుంచి స్టార్ట్ అవుతా ఉన్నాం ఇది రాష్ట్ర వ్యాప్తంగా చేయడం లేదు గా కొన్ని నియోజకవర్గాలు మాత్రం ఈ కార్యక్రమాన్ని తీసుకొని చేస్తా ఉన్నారు రాయలసీమ మొత్తం కూడా ఒక నాలుగు నియోజకవర్గాలు ఐదు నియోజకవర్గాలే ఈ కార్యక్రమాన్ని చేయబోతా దాన్ని మొట్టమొదటగా మన దగ్గరనే స్టార్ట్ చేయబోతా ఉన్నారు నేను ఎందుకు ఈ విషయం ప్రత్యేకించి మీకు చెప్పాను అంటే దీంట్లో చాలా ఉపయోగాలు మన నియోజకవర్గానికి సంబంధించినవి చేసుకోవడానికి అవకాశం ఉంది ఈ యొక్క కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏమంటే ఈ నాలుగున్నర సంవత్సరంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం వల్ల నష్టపోవడమే కాకుండా మనకు ఉన్నటువంటి సమస్యలు ఏవైతే అటు కమ్యూనిటీ సమస్యలు కానీ ఇండివిజువల్గా ఉండే సమస్యలు కానీ ఏవైతే చేయలేక ఆగిపోయినాయో ఎక్కడైతే తెలుగుదేశం పార్టీకి అభిమానులు తెలుగుదేశం పార్టీ సింపటైజెస్ ఉన్నారని వాళ్ళకున్నటువంటి పనులు చేయకుండా ఆపేశారు ఈరోజు కార్డు గాని పెన్షన్ కానీ ఇల్లు కాని పట్టా కాని మీకున్నటువంటి సొంత సమస్యలు అదేవిధంగా ఆ గ్రామానికి సంబంధించినటువంటి కమ్యూనియల్ సమస్యలు ఏవైతే ఆపియో ఆ సమస్యలన్నీ కూడా రాజపూర్వకంగా మరి ఆయనకు చేసేటువంటి కార్యక్రమం ఏడో తేదీ ఆయన పదకొండు గంటలకు ఇక్కడ కాబోతా ఉన్నారు ఎనిమిది గంటలకే ఈ కార్యక్రమం మనం ఇక్కడ మొదలు పెట్టాలి దాదాపు వంద మంది వాలంటీర్స్ పెట్టి వాళ్ళే అప్లికేషన్ పంపిస్తారు దాన్ని డౌన్లోడ్ చేసి మనం కాపీలు పెట్టుకుంటాం ఒక వంద మంది టేబుల్స్ వేసి బెంచ్ వేసు కూర్చోబెట్టాం నియోజకవర్గం మొత్తం పైన ఎక్కడైతే ఈ సమస్యలున్నాయో ఇన్ఫర్మేషన్ పాస్ చేసేటువంటి కార్యక్రమాన్ని మనం చేయాలి చేసిన తర్వాత ఆ సమస్యలన్నీ కూడా రాసి ఒక బాక్స్ పెద్ద బాక్స్ అక్కడ పెడతారు ఆ బాక్స్లో ఇవన్నీ ఒక రెండు వేలు అవుతాయా మూడు వేలు అవుతాయా నాలుగు వేలు అవుతాయా ఉచిన సమస్యలన్నీ కూడా ఆ బాక్స్లో మనం డ్రాప్ చేస్తాం దాని నుంచి ఒక నాలుగు ఐదు రాంబాయి సంబంధించినటువంటి సమాధానాలు ఆయన చెప్పడమే కాకుండా ఆయన ఆ బాక్స్ వేసింది ఆయనే సొంతంగా మనోజు పార్టీ సపరేట్ గా మనం పంపిస్తాం రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత వంద రోజుల్లో ఈ రోజు ఏమైతే మనం ఇక్కడ బాక్స్ చేసి ఆయన తీసుకునే బాక్సు ఆయన ముఖ్యమంత్రి అయిన వెంటనే ఓపెన్ చేయడం ఆ ఉండేటువంటి సమస్యలు వంద రోజుల్లో వాటిని పూర్తి చేయడానికి ఒక కార్యాచరణ తీసుకునేటువంటి కార్యక్రమం అది మనకు బ్రహ్మాండంగా కూడా ఉపయోగపడేటువంటి కార్యక్రమం నేను ఎందుకు చెప్తున్నానంటే ఇది మనకొక ఒక సువర్ణ అవకాశం ఒక అదృష్టం మన నియోజకవర్గానికి నేను చెప్పవలసిన అవసరం లేదు డైరెక్ట్ గా ఈ రోజే రేపు ఈ బాక్స్ పైన మీ ప్రతినిధిగా నేను నన్ను గెలిపించిన తర్వాత వీటిని కంప్లీట్ చేయమని అడిగే దగ్గర నాకు లక్ష్యాన్ని కూడా ఆయన దగ్గర ఒప్పిచ్చి మొదటి కార్యక్రమం మొదట ఈ నియోజకవర్గంలో మీకేమి ఇచ్చారో అవి కంప్లీట్ చేసి ఉపయోగించుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటున్నా ముఖ్యంలో ఈ రోజు మన అర్బన్ ఏరియా టౌన్ లో ఉంది ఈ అర్బన్ ఏరియాలో తిరిగినప్పుడు చాలా చోట్ల మనకు అర్బన్ హౌసింగ్ సంబంధించి కానీ గత ప్రభుత్వంలో మనం ఇండ్లీ పేమెంట్లు పెండింగ్ కానీ ఏదైతే మనం అర్బన్ హౌసింగ్ చేశామో టిపో ఇండ్లు చేశామో ఆ టిపో ఇండ్లకు సంబంధించి మొత్తం ఏదైతే ఆ టిక్ ఇండ్లు ఆగిపోయినాయో దానికి సంబంధించి కానీ అతను ఇక్కడ పట్టాలు లేనటువంటి చాలా మంది ఉన్నారు హౌసైడ్ పట్టాస్ లేవు ఈ హౌసైడ్ పట్టాస్ ఎవరికి కావాలనుకుంటే ఈ రోజు దాన్ని మనం రాసి దాంట్లో వేయగలిగితే ఆ హౌసైడ్ పట్టాస్ కూడా మొత్తం ఒకసారి పూని ప్రభుత్వం ఇచ్చేదానికి రేపు అవకాశం ఉంటుంది ఇవన్నీ కూడా మనం కరెక్ట్ గా వాడుకోవాలా అదే విధంగా రూరల్ ఏరియాస్ లో గత ప్రభుత్వంలో మన జ్ఞాన పనులు శాంక్షన్ చేసి అవన్నీ కూడా ఆగిపోయాయి ఏ పిరోడ్లు ఉన్నాయి అదే విధంగా టైగర్ రిజర్వాయర్ ఉంది ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కు బంధం తెలుస్తుంది మరి మైనారిటీ సంబంధించినటువంటి షాదీ మహల్ ఉన్నాయి ఈ తప్పు దాదాపు మసీదులు కావాల్సినటువంటి డబ్బులు కావాలని అడిగిన చాలా మంది ఉన్నారు బీసీల భవనాలు అక్కడ ఉన్నాయి ఎస్సీల భవనాలు ఉన్నాయి ఎస్టీల్ భవన్లు ఉన్నాయి రైతులకు సంబంధించి ఒక మార్కెట్ కమిటీ ఏదైతే ముప్పై మూడు ఎకరాలు ఇచ్చామో దాని ఒక గా ఇంటిగ్రేటెడ్ మార్కెట్ ఫెసిలిటీస్ చేసుకోవాలా పోలీస్ కూడా ఆపేసిన సంబంధాలు రైతులకు సంబంధించి ఉన్నాయి చాలా కార్యక్రమాలు ఉన్నాయి మాకు ఏవైతే లింక్ రోడ్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఇంటర్ స్టేట్ రోడ్ కనెక్టివిటీ ఇప్పుడు వైరెడ్ పనిలో మాకు ఆ రోడ్ కనెక్టివిటీ ఎప్పుడు నుంచి అడుగుతా ఉన్నారు నుంచి వరకు అదే విధంగా మండలంలో చిత్తూరు డైరెక్టర్ ఆల్రెడీ కేర ఉండేటువంటి ఉన్నాయి ఇవన్నీ ప్రధానమైనటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటినన్నీ కూడా మన పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళందరూ దానిపైన దృష్టి పెట్టి చేసే కార్యక్రమం చేసుకుంటూ ఇండివిజువల్ గా ఉండే సమస్యలు ఎవరైనా ఉంటారో వాళ్ళకి మనం ప్రయత్నం చేయాలి ఒక మన పెట్టి రికార్డ్ చేసి అన్ని చేద్దాం దానికి కింద పార్టీ ప్రాధ్యత తీసుకుని దీనికి సంబంధించిన వాళ్ళని రికార్డ్ చేసి ఇంకా ఆయన ప్రోగ్రామ్ వస్తా ఉన్నారు మీరు కూడా రావాలని చెప్పినటువంటి కార్యక్రమాన్ని ఒక పక్క తీసుకుంటూనే ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఈ రోజు మన నియోజకవర్గంలో పార్టీ కమిటీ ఉన్నాయి జిల్లా కమిటీ రాష్ట్ర కమిటీ నుంచి జిల్లా కమిటీ నియోజకవర్గ కమిటీ అదే విధంగా మండల కమిటీ అదే విధంగా గ్రామ కమిటీలు గ్రామ ప్రధానంగా మనం ప్రతి వంద మందికి ఒక వేశాం గృహ సహపడని వాళ్ళని ఇంతవరకు ఐడెంటిఫై చేయాలి కాబట్టి వాళ్ళందరినీ కూడా యాక్టివేట్ చేసి రేపు చంద్రబాబు నాయుడు గారి ప్రోగ్రాం కు వాళ్ళందరినీ తీసుకొచ్చే బాధ్యత కూడా ఇక్కడ ఉన్నటువంటి మీ పైన ఉంది ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యూనిట్ ఇన్ఛార్జెస్ రేపు నుంచే ఈరోజు రోజు వాస్తవంగా నేను ఇక్కడ సమావేశం పెట్టే అవకాశం కూడా లేదు ఈ రోజు నాకు విజయవాడలో ఈ అభ్యర్థులందరికీ కూడా సమావేశం ఉంది ఖచ్చితంగా కూడా నన్ను ఆ విజయవాడ మీటింగ్ అటెండ్ కమ్మన్నారు నాతో పర్చే ఒక నల్లగారిని రేపు ఈరోజు రోజు అక్కడ సమావేశం జరుగుతా ఉంది అయినా నేను పోకుండా ఇక్కడ ఉన్నానంటే మనకు సమయం లేదు ఈరోజు రోజు మనకు ఒక రోజు వదిలిపెట్టే రేపు మళ్ళా బెంగళూరులో కానీ చదువుకున్న పిల్లలు కానీ వాళ్ళతో ఏర్పాటు చేసుకున్నాం తర్వాత మనకు రెండే రోజులు సోమవారం మంగళవారం బుధవారం ఆయన వస్తున్నాడు కాబట్టి ఈ రోజు నుంచి మనం మీరు శ్రీకారం చుట్టతే గానీ ఆ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకోలేం కాబట్టి దానిపైన మీరందరూ కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టాలని చెప్పి నేను కోరుకోవడం జరుగుతారు ఈ యొక్క కార్యక్రమం పైన మీకు అవగాహన నేను చెప్పిన తర్వాత ముఖ్యంగా ఇది ఒక సువర్ణ అవకాశం దీనిని మనం పూర్తిగా వాడుకోవాల మన నియోజకవర్గంలో కూడా దీన్ని వాడుకునే ప్రయత్నం చేయమని చెప్పి నేను కోరుకుంటున్నా ముఖ్యంగా సమస్యలు ఏవైతే ఉన్నాయో వాళ్ళని తీసుకొచ్చే వాళ్ళకి చెప్పి వాళ్ళని ఇట్లా పలానా చంద్రబాబు నాయుడు గారు వస్తా ఉన్నారు వాళ్ళు ఖచ్చితంగా అధికారం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని మీరు చేస్తారు కాబట్టి మీరు వచ్చి అవి మీరు కూడా చెప్పిన ప్రయత్నం చేయమని చెప్పి కూడా మిమ్మల్ని ఆ ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని దాన్ని విజయవంతం చేయడానికి కచ్చితంగా కూడా మీరు ప్రయత్నం చేయమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం ఏదైతే దృష్టి పెట్టి ఆ రెండు కార్యక్రమాలు అది కూడా ఆకుండా దాన్ని కూడా కంప్లీట్ చేయండి ఇది మా చంద్రబాబు గారి ప్రోగ్రామ్ దాదాపు ఒక నలభై ఐదు నిమిషాలు స్పీచ్ ఉంటుంది ఇంటరాక్షన్ కూడా ఉంటుంది అంటే ఎవరైతే సమస్యలు అయితే వచ్చారో వాళ్ళతో డైరెక్ట్ గా ఇచ్చి ఆ ఇంటరాక్షన్ కూడా ఉంటుంది ఏముందని చెప్పుకోవడానికి దానికి కూడా మనం అక్కడ ఎవరు ఏమి నిజంగా

కార్యక్రమాన్ని కూడా తీసుకోవడం జరిగింది దాదాపు మన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు వారి దాదాపు రెండున్నర వేల నుంచి మూడు వేలు ఉన్నారు గృహ సార్ రెండున్నర వేలు రెండు వేల ఆరు వందల మంది ఈ నియోజకవర్గంలో గృహ సార్లు ఉన్నారు అదే విధంగా మా పార్టీ వాళ్ళు దాదాపు పదిహేను వందలు ఉన్నారు నాలుగు వేల మంది పార్టీ కుటుంబ సభ్యులే ఈ నియోజకవర్గంలో ఉన్నారు దానికి సంబంధించి ఈ రోజు ఆ సమస్యలున్నాయి చేసుకోగలిగితే వాళ్ళు ఒక రెండు మూడు వేల మందిని అప్లై చేసుకుంటే కూడా కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకోవచ్చు కాబట్టి ఆ గ్రామంలో కూడా మీరు అందరూ ఈ రోజు దానిపైన ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా మనసు కూడా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమం మీకేమైనా డౌట్స్ ఏ రకంగా చేయాలని కార్యక్రమంలో అంది ఉన్నారు కాబట్టి మీకు సంబంధించిన డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తే అవి కూడా ఏ రకంగా చెప్పుకోవచ్చు కాబట్టి మీరు మాట్లాడే వాళ్ళు దయచేసి మాట్లాడితే మా డిస్టెన్స్ చేసుకోవచ్చు తెలుసుకుంటూ జై జగన్